Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicles కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీ వెహికల్ ఫొటోస్, వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2010 model Tata Magic passenger life tax vehicle అండి. 2010 మోడల్, 2013 బాడీ అండి. బాడీ అయితే 2013 వేశారు. బండి అయితే ఇంజన్ పరంగా అయితే ఫుల్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. ఇంజన్ అయితే చాలా అద్భుతంగా ఉంది, ఫుల్ కండిషను. ఎటువంటి రీమార్క్ అయితే బండికి అయితే ఇంజన్కి ఏమీ లేదండి. ఫుల్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ అయితే చెబుతున్నారు. బండికైతే ఫుల్ పెయింట్ వేపించారు ఫ్రెండ్స్. మొత్తం రీపెయింటింగ్ అనేది వేపించారు. ఫుల్ పెయింట్ బండి. పెయింటింగ్ అయితే కూడా చాలా బాగుంది, చాలా నీట్గానే వేపించారు పెయింటింగు. టాపు, సీలింగు, సీట్లు మొత్తం బండి పని మొత్తం చేపించారు. బండి రికార్డు ఎఫ్సి వచ్చేసి 11 నెలల దాకా ఎఫ్సి ఉంది. 5 నెలలు వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. బండికి టైర్లు చూసుకుంటే ఫ్రంట్ 60% టైర్స్ ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి 30% అయితే టైర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంజన్ అయితే చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉందని అయితే చెబుతున్నారు. ఫుల్ కండిషన్ బండి. ఎటువంటి బండికి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. బండి కొనుక్కొని తోలుకోవడం మాత్రమే. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న రేటు వచ్చేసి 2,40,000 రూపాయలు చెబుతున్నారు. ఈ 2,40,000 కూడా ఫిక్స్ రేట్ అయితే కాదు ఫ్రెండ్స్. మీరు వచ్చి చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన కడపలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఓనర్కి కాల్ చేసి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కు సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.